టీ20 వరల్డ్ కప్ ఎప్పుడు ప్రారంభమవుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు క్రికెట్ లవర్స్. జూన్ 1 నుంచి ప్రారంభం కానున్న ఈ మెగా టోర్నీకి అమెరికా, వెస్టిండీస్ దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏకంగా 20 జట్లు పొట్టి కప్పు కోసం పోటీ పడుతున్నాయి. అయితే ఈ టీ20 వరల్డ్ కప్ నుంచి ఐసీసీ కొత్త రూల్ను తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఆ రూల్ ఏంటి, దానివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టీ20 వరల్డ్ కప్లో గతంలో కనిపించని కొత్త నిబంధనలను తీసుకొస్తుంది ఐసీసీ. ఇందులో ప్రధానమైనది 60 సెకండ్ల స్టాప్ క్లాక్ రూల్. ఈ పొట్టి ప్రపంచ కప్లో 60 సెకండ్ల స్టాప్ క్లాక్ రూల్ను ఉపయోగించనున్నట్లు ఐసీసీ తెలిపింది. కాగా ట్రయల్ పీరియడ్లో వన్డే మ్యాచ్ల్లో కనీసం 20 నిమిషాలు ఆదా చేయడం కోసం ఎపెక్స్ బోర్డు ఈ నిబంధన తప్పనిసరి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. 60 సెకండ్ల స్టాప్ క్లాక్ రూల్ ప్రకారం ఓవర్ వేయడం పూర్తయిన తర్వాత వెంటనే 60 సెకండ్లలోపు మరో బౌలర్ బౌలింగ్ ప్రారంభించాలి. లేదంటే బ్యాటింగ్ చేసే జట్టుకు పెనాల్టీ కింద 5 పరుగులు అదనంగా ఇస్తారు. అయితే వికెట్ పడి మరో బ్యాటర్ క్రీజులోకి వచ్చేటప్పుడు, ఎంపైర్ బ్రేక్ ఇచ్చినప్పుడు, గాయం కారణంగా ఫిజియో గ్రౌండ్లోకి వచ్చినప్పుడు ఈ రూల్ వర్తించదని ఐసీసీ బోర్డు తెలిపింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.